హాయ్ గాయ్స్, ఈరోజు మనం వీడియోలో Paneer Curry ఎలా చేసుకోవాలో చూద్దాం. Paneer Curry రెగ్యులర్గా అందరూ నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ అందరూ కామన్గా ఇష్టపడే ఫుడ్ కదా. సో దాన్ని ఎలా మసాలా లేకుండా ప్లెజెంట్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ paneer మీకు ఎంత కర్రీ అంటే మీ మెంబర్స్ బట్టి, ఇంట్లో ఎంత మెంబర్స్ ఉంటారో దాన్ని బట్టి మీరు అర కేజీయో, కేజీయో లేకపోతే పావు కేజీయో కొనుక్కోండి. నేను ఇక్కడ నాకు సరిపడంత తీసుకొని మీకు ఎంత పీసెస్ కావాలో అంత పీసెస్ కట్ చేసుకొని అందులో కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, అలానే కొంచెం ఉప్పు, అలానే మీ ఇంట్లో గరం మసాలా ఏమన్నా ఉంటే ఆ మసాలా యాడ్ చేసి బాగా ఆ paneer ముక్కలకి పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలిపేటట్టు ఆ paneer పీసెస్కి పట్టేటట్టు బాగా అటు ఇటు అటు ఇటు మెదుపుతూ పెట్టుకొని, ఇప్పుడు మనం అది సైడ్కి పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం బటర్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అది బాగా కరిగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న paneer పీసెస్ని యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా, పచ్చివాసన అనేది రాకుండా అనమాట. మీలో Paneer Curry అంటే ఎంతమందికి ఇష్టం? అంటే కొంతమంది Paneer Curry అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా. నాకు తెలిసి కామన్గా paneer curry vegetarians, non vegetarians బాగా ఇష్టపడతారని తెలుసు. కాకపోతే కొంతమంది paneer ని ఇష్టపడరు కదా, అంటే అది కొంచెం పాల స్మెల్ వస్తుందని. నేనైతే చిన్నప్పుడు ఇష్టపడేదాన్ని కదా, ఇప్పుడిప్పుడు తింటున్నాను. సో అవి వేగిపోయిన తర్వాత పక్కకు తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పు, అలానే ఆనియన్స్, టమాటోస్ యాడ్ చేసి బాగా అంటే కొంచెం సాఫ్ట్నెస్ అయినంత వరకు బాగా ఫ్రై చేస్తాం అనమాట ఆయిల్లో, మెత్తగా అయ్యే వరకు, అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి కొంచెం ఆనియన్స్ ఉడికాయి కదా, ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసేసి అది కొంచెం సాఫ్ట్ అయినంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆయిల్లో వాటిని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ టమాటో మిశ్రమాన్ని బాగా చల్లార్చిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, ఆకు, అలానే లవంగాలు, అలానే యాలకులు, దాల్చిన చెక్క యాడ్ చేసేసి, మీకు జీడిపప్పు మ్యాక్సిమం paneer జీడిపప్పు కాంబినేషన్ బాగుంటుంది కదా. సో మీ ఇంట్లో జీడిపప్పు ఉంటే అది ఒక 5 అంటే ఆ 5 వీటిని 2 పీసెస్ కింద చేసి యాడ్ చేసుకొని, మనం అలానే ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటున్నప్పుడు అప్పుడే ఆడించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగుంటుంది అనమాట. ప్యాకెట్స్లో అది ఎప్పుడు స్టోర్ చేసుకొని ఉంటారు కదా, అట్లాంటివి వాడకుండా అప్పటికప్పుడు తయారు చేసుకొని వేసుకుంటే దానికి టేస్ట్ కూడా పెరుగుతుంది. అది వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, అలానే కొంచెం ఉప్పు యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అంటే ఆయిల్ తేలుతున్న బుడగలు వచ్చి ఆయిల్ తేలుతున్నంత వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి కొంతసేపు మూత పెట్టి ఉడికితే ఆయిల్ తేలుతుంది అనమాట. చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ పొజిషన్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ముద్దలు లేకుండా అలా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ముద్దలు అనేవి కనిపించకూడదు అనమాట, ఆ పేస్ట్లోనే కలిసిపోవాలన్నమాట ఈ పెరుగు కూడా. అంతవరకు కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు మీకు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేయాలన్నమాట. ఎక్కువ వాటర్ యాడ్ చేసినా గ్రేవీ కన్సిస్టెన్సీ వాటర్ వాటర్గా అయిపోయి అంత టేస్ట్ ఉండదన్నమాట. సో ఇప్పుడు వాటర్ ఒక టీ గ్లాస్ అంత యాడ్ చేసుకొని అందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న paneer పీసెస్ని యాడ్ చేసానమాట. ఇట్లా ఉడకకముందే వేసేయడం వల్ల paneer కూడా కొంచెం అంటే ఆ గ్రేవీతో పాటు ఉడికి ఆ గ్రేవీ ఎక్కి అంటే కొంచెం సాల్ట్ అవి పట్టి ఇంకా కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. సో కొత్తిమీర కూడా యాడ్ చేసేసి బాగా మూత పెట్టేసి కలిపి చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ. సో ఈ కర్రీని మనం రైస్లో కానీ, బిర్యానీలు చేసుకున్నప్పుడు ఆ గ్రేవీ కింద కానీ, అలానే చపాతీలో కానీ తీసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇదే వేలో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. మా ఫ్యామిలీ అందరూ బాగా ఇష్టపడి బాగా తిన్నారు. సో మీరు కూడా ట్రై చేయండి. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ అందరికీ కామన్గా ఇష్టం కదా. సో ట్రై చేసి మీరు కూడా తినండి మంచిగా. బాయ్.